బెలూన్ హ్యాండ్స్ చాలా ఈజీగా కట్ చేసుకోవడానికి ముందుగా మీ హ్యాండ్ మెజర్మెంట్ని పేపర్ మీద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇదిగోండి,
ఫ్యాబ్రిక్ తీసుకుని దీనికి ఉన్న అంచుని వేరు చేస్తున్నాను. కింద అయితే ఈ అంచుని వేస్తాను. అందుకోసం హ్యాండ్ మనకి చివర ఎంత ఉందో అంతా కట్ చేసుకోవాలి. ఇక కుర్చీలకు వచ్చేసి ఏ విధంగా క్లాత్ని మెజర్మెంట్ తీసి కట్ చేయాలో చూసేద్దాము. ఇక్కడ నాలుగు తీసుకోవచ్చు, ఐదు తీసుకోవచ్చు, ఆరు తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఐదు తీస్తున్నానండి.
ఈ
వెడల్పు మార్కింగ్ వచ్చేసి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కుచ్చిళ్ళు వస్తాయి, తక్కువ తీసుకుంటే తక్కువ కుచ్చిళ్ళు వస్తాయని గమనించండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఆరు వరకు తీసుకోవచ్చండి, ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కాటన్ ఫ్యాబ్రిక్ అనుకోండి నాలుగు తీసుకుంటే వెడల్పు సరిపోతుంది. ఇక్కడైతే ఒక లైన్ గీస్తాను కదా, అక్కడి నుంచి హ్యాండ్ని పెట్టాను చూడండి.
అసలు హ్యాండ్ హైట్ వచ్చేసి ఎదరకు ఒక లైన్ గీసేసి ఇక్కడ నుంచి పైకి పఫ్ఫు గాను రెండున్నర పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు అండి. పఫ్ నిలబడ్డానికి అనమాట. ఇక్కడ ఒక లైన్ గీసి ఎదరకు ఒక లైన్ గీసేసి ఈ విధంగా
ఏదైతే పేపర్ కటింగ్ చేసి హ్యాండ్ని తీసుకున్నారో అది కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేయాలి. ఎలా ఉందో అలాగానే ఇలా డ్రా చేసుకున్నాక ఇదిగోండి అసలు హ్యాండ్ ఇది, ఇది కుచ్చిళ్ళు పెట్టుకోవడానికి, ఇది పైకి పఫ్ నిలబడడానికి రెండున్నర పెట్టామన్నమాట.
ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ దింపడానికి రెండు ఎదరికి మార్కింగ్ చేసి అసలు హ్యాండ్ కూడా ఎదరికి రెండు మార్కింగ్ చేసి ఈ రెండు మార్కింగ్ని ఇలా క్రాస్గా కలిపేశారంటే మీకు పఫ్ హ్యాండ్కి కావాల్సిన బిగ్ హ్యాండ్ అయితే రెడీ అయినట్టే.
అసలు హ్యాండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఎదరికి ఒక రెండు మార్కింగ్ చేశారంటే అక్కడి నుంచి కుచ్చిళ్ళు పెట్టుకోవచ్చు. కిందనైతే దానికి మార్కింగ్ చేశాను. ఇదిగోండి కటింగ్ అయితే చేసేస్తున్నాను హ్యాండ్. చాలా ఈజీ అండి బెలూన్ హ్యాండ్స్ వచ్చేసి. చూసారు కదా ఏ విధంగా మనం కుచ్చిళ్ళకి క్లాత్ని తీసుకున్నామో ఈ గుర్తు పెట్టుకుంటే సరిపోద్ది. కింద అయితే మార్కింగ్ చేసిన కాడ కొద్ది కట్ చేస్తాను. ఇక్కడైతే షోల్డర్ దగ్గరికి కరెక్ట్గా వచ్చేలా మార్కింగ్ చేశాను. ఏదైతే కింద మార్కింగ్ చేసి కట్ చేసామో అక్కడి నుంచి స్టార్ట్ చేసేయాలి. ఇంకా కుచ్చిళ్ళు పెట్టుకోవడం చిన్న చిన్నగా ఈ విధంగా కుచ్చిళ్ళు పెట్టేసుకోవడమే చేత్తోటి. పైన కుచ్చిళ్ళు వచ్చేసి మనం బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు హ్యాండ్ని చివరి నుంచి మొదలుపెట్టి ఈ నాట్ ఏదైతే పెట్టామో ఆ నాటు షోల్డర్ దగ్గరకు వచ్చే వరకు మధ్యలో మిగిలిన క్లాత్ అంతా ఇలా చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టేసుకుంటే పైన కుచ్చిళ్ళు రెడీ అయిపోతాయి.
ఇదిగోండి,
మధ్యలో మీరు తీసుకున్న క్లాత్ ఎలా ఫ్లఫీగా వచ్చిందో ఇంతేనండి. ఇంకా కుచ్చిళ్ళు పెట్టే విధానంలో మీరు చేతితోటి కొంచెం కష్టంగా ఉందనుకుంటే రెండో విధానం కూడా చూపిస్తున్నాను. మెషిన్ కుట్టు జల్లుగా మూడులో పెట్టుకుని హ్యాండ్ చివరనైతే ఒక లైన్గా కుట్టేసుకుని ఇదిగోండి దారాన్ని వేరుపరిచి ఇలా లాగితే మనకి చిన్న చిన్న కుచ్చిళ్ళ కింద వచ్చేస్తాయి. ఇలా కూడా కుచ్చిళ్ళు పెట్టుకుని కింద అంచు అతికేసుకోవడము, లేదంటే మనం పైపింగ్ అన్నా చేసుకోవడము చేసుకోవాలన్నమాట. నేనైతే ఇదిగోండి అంచునైతే అతికేస్తున్నాను. Three layers two layers frock కుట్టినప్పుడు అలా దారం బట్టే లాగి మనం ఫ్రిల్స్ పెడతాం కదా, ఆ విధానం అయితే చాలామందికి తెలుసు. అంటే చిన్న చిన్న కుచ్చిళ్ళు అలా కూడా పెట్టుకోవచ్చని రెండో విధానం చూపించాను.
ఈ పఫ్ హ్యాండ్స్కి
హ్యాండ్ లోతు అయితే తీయనవసరం లేదండి, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఒకవేళ మీకు కావాలంటే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.